హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న లాగు పిల్లలతోటి, సో మా మిల్కీ తోటి జస్ట్ ఫన్ ఇంకా కొంచెం. సో మిల్కీ అయితే అక్కడ ఏదో తింటుంది. ఏమీ లేదు ఫ్రెండ్స్, నేనైతే పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చారు. సో పిల్లల కోసం అయితే సేమియా పాయసం అయితే చేశాను. సో అది అయితే మిల్కీ అయితే తింటుంది. చూడండి ఎంత సీరియస్గా ఉందంటే వీడియో తీస్తున్నాను అని. సో మిల్కీ సో అదిగో మిల్క్ అయితే సేమియా పాయసం తింటుంది. నేను సే పిల్లల కోసం అయితే సేమియా పాయసం చేసాను చూడండి. కాకపోతే వీడియో అయితే తీయలేదు తయారు చేసినప్పుడు, అంటే అందరూ చేసుకున్నట్టే నేనైతే చేశాను. సో అందుకని వీడియో అయితే తీయలేదు. మిల్కీ చూపించు, ఏం తింటున్నావు చెప్పు, చెప్పు ఏం తింటున్నావు, ఏం తింటున్నావు చెప్పు. నువ్వు చెప్పవా? చూడు మిల్కీ చెప్పదంట. చూపించు ఏం తింటున్నావు చూపించు. సో అదిగండి,
నువ్వు చూపించావు కదా,
నేను చూపించాను, నువ్వు మరి చూపించవా
నేను చూపుతున్నా.
ఏమి? సో మిల్క్ సో మిల్క్ అయితే అదిగండి. మిల్క్ అంటే కొంచెం సీరియస్గా ఉంది, ఎందుకంటే కొంచెం మిల్కీకి జోయల్ గారికి అయితే ఇద్దరికి ఫైటింగ్ అయ్యింది. సో అందుకని సీరియస్గా ఉంది.
అమ్మ, నువ్వు ఎందుకు తీస్తున్నావు?
చూడండి నేను చెప్తుంటే. సో నేనైతే పాయసం చేశాను చూడండి.
అమ్మ, నువ్వు ఎందుకు తీస్తున్నావు?
ఇందులోనే కొబ్బరి ముక్కలు కూడా వేసాను.
అమ్మా, నువ్వు ఎందుకు తీస్తున్నావు అమ్మా?
అంటే తయారు చే రెడీ తయారు చేసినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. సో అంటే నార్మల్గానే అందరూ ఎలా చేసుకుంటారో అలాగే చేశాను. సో అందుకే తీయలేదు. అందరూ ఏం చేస్తున్నారు అంటే ఈవినింగ్ టైం కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చాకైతే సో వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా, నేను సేమియా పాయసం వండాను. కొంచెం అందరూ మా ఛానల్ని వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. కొంచెం మా ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మిల్కీ ఏమని మాట్లాడు. మిల్కీ నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు స్కూల్లోని?
నువ్వు చెప్పుకురేమో తాల్కని.
కొంచెం చెప్పు, ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నీకు స్కూల్లో చెప్పు. చెప్పవా?
మళ్ళీ అప్పుడు నాన్న తీసుకెళ్తాను, తీసుకెళ్ళలేదు.
తీసుకెళ్తానమ్మా, తీసుకెళ్తాను. చెప్పు నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? నానింటికి తీసుకెళ్ళాలా నీకు? సరేలే తీసుకెళ్తానులే, పోనీ అలక్కు ఏడవకు, మళ్ళీ నువ్వు ఏడిస్తే నాకే తలనొప్పి వచ్చేస్తుంది. ఎప్పుడు తీ రేపు తీసుకెళ్తానులే, రేపు ఇలాంటి ఇదిగో ఇప్పుడు అయిపోయాక ఇప్పుడు తీసుకెళ్తానులే,
మళ్ళీ తీసుకెళ్ళవు. అప్పుడు ఏంటి నాన్న ఇంటికి తీసుకెళ్తూ తీసుకెళ్ళలేదు. మళ్ళీ మళ్ళీ కాదు, అప్పుడు ఏంటి బొమ్మ కొంటాను, బొమ్మ కొనలేదు. మళ్ళీ రేపు ఏంటో నాన్న ఇంటికి తీసుకెళ్ళమన్నావు, తీసుకెళ్ళలేదు.
తీసుకెళ్తానులే మిల్కీ.
ఈరోజు నాన్న ఇంటికి తీసుకెళ్తాను, తీసుకెళ్ళవు నువ్వు.
తీసుకెళ్తానులే. పోనీ తీసుకెళ్తే అక్కడ ఏం చేస్తావు చెప్పు నువ్వు? ఆడుకుంటావా? సైకిల్ ఉందా? నా తొక్కుతావా సైకిల్?
నీకెందుకు?
ఏంటి ఎదురు సమాధానం చెప్తున్నావు మిల్కీ? పోన్లే తీసుకెళ్తానులే. ఇప్పుడు తిని ఫాస్ట్ తిని తీసుకెళ్తాను, తీసుకెళ్తాను మిల్కీ. ఏడోకు ఫస్ట్ తిని తిని తీసుకెళ్తానని చెప్తున్నాను కదా, తిని. మిల్కీ ఉంది, చాలా పెద్ద ఫ్లైట్ వెళ్తుంది. ఇదిగండి చూడండి, ఫ్లైట్ వెళ్ళిపోయింది. తీసుకెళ్తాను వెన్ తినే, మరి తీసుకెళ్తాను తిని. సో చూడండి, మిల్క్ అయితే తీసుకెళ్ళమని అయితే చాలా పట్టు పడుతుంది. పట్టు పట్టిందా ఇంకా ఉడుము పట్టులాగా అయితే అస్సలు వదలదు.
అమ్మ మరి అమ్మ మరి ఇప్పటికి పర్కిలేసి ఇంకా కొత్త తినిపించుకు నాకు తినిపించుకుని నాకు ఇచ్చేసి నాకు తినిపించావు ఈరోజు.
చెప్పేంటి, నీకు తినిపిస్తానులే. పోన్లే ఈసారి నీకు తినిపిస్తాను, పోను ఊరుకో, నీకు తినిపిస్తానులే. సో అంటే మార్నింగ్ అయితే జోయిల గుడికి అయితే అన్నం తినిపించాను, దీనికి ఏమీ తినిపించలేదు. అంటే నువ్వు తినే తల్లి అని దీనికి ప్లేట్లు వేసి ఇచ్చాను, వాడికి తినిపించాను. సో అది గొడవ చేస్తుంది నాతోటి, వాడికి తినిపించావు నాకు తినిపించలేదు అని. మిల్కీ చెప్పు, నీకు స్కూల్ ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు చెప్పు. ఎందుకు అంత సీరియస్గా చూస్తావు చెప్పు, ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్ చెప్పు తల్లి. కొన్ని తిని ఫాస్ట్ తిని, ఇదేనా నేను
నేనంటే
తీసుకెళ్తానులే, తిని తీసుకెళ్తాను, తీసుకెళ్తానమ్మా, తిని ఫాస్ట్ తిని ఫాస్ట్ తిని తీసుకెళ్తాను.
తీసుకెళ్ళు, రోజు అబద్ధం చెప్తున్నావు.
లేదు ఈసారి కంపల్సరీగా తీసుకెళ్తాను, తిని ప్రామిస్ తిని.
ప్రామిస్
సో మిల్క్ అయితే
పట్టుకుని వెళ్ళలేదనుకో, బాధ్యత చెప్తున్నా.
ఓకే ఓకే తిని. చూసారా ఎలాగ నాకు బెదిరిస్తుందో, అంటే పట్టుకుని వెళ్ళకపోతే నానితో డాడీతో చెప్తాను అంటుంది. అంటే వాళ్ళ నాని దగ్గరికి వెళ్తాను వెళ్తాను అంటుంది. అంటే రోజు నేను ప్రతిరోజు తీ అంటే రోజు తప్పించి రోజు పట్టుకుని వెళ్తాను. సో నిన్న పట్టుకుని వెళ్ళాను, ఈరోజు పట్టుకుని వెళ్ళలేదు, ఈరోజు కూడా వెళ్తానని ఏడుస్తుంది. అది తీస్తే పాయసం ఇస్తే తిన్నా అంటాను, బెట్టి చేస్తుంది. సో తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను, మరి ఏదో ఒకటి చేయాలి కదా, తప్పదు కదా. సో ప్రామిస్ చేస్తే అప్పుడు తింటాను. మిల్కీ నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు స్కూల్లో చెప్పు? ఫైవ్ నెంబర్స్ చెప్పు, నేమ్స్ చెప్పు, ఎంతమంది నేమ్స్ ఉన్నారు?
తెలీదు.
మిల్కీ చెప్పు, నీకు స్కూల్లో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? ఫైవ్. అమ్మ బాబా ఎక్కువ మంది ఉన్నారు. నేమ్స్ చెప్పు.
జస్విత పేది, జస్విత పెగి, నాగేంద్ర, మోగన్,
నాగేంద్ర, మోగనా, మోహన్, మోహనా, మోగనా, మోగనా, ఓకే మోగన్, మన్స్
మోగన్, మోగన్ ఇంకా మంచూరియా, వశిష్లడ్డి, మన్సూర్య వర్సెస్ రెడ్డి వన్స్రాజ్.
ఆ? లాస్ట్ పేరు ఏంటి?
అదిగో అది మళ్ళీ ఫస్ట్ నుంచి.
మస్ట్ ఫస్ట్ నేను చెప్పులే, గట్టి చెప్పు.
జస్విత, పేదీప్, నాగేంద్ర, మోగన్, ఇంకేంటో మన్సూర్య, వశిష్ రెడ్డి, వశిష్ రెడ్డి, ఇంకా మో వన్స్రాజ్ సెవెన్.
మో మోగన్ కాదు, మోహన్. మోహన్ అను.
మోగన్ చెప్పేసాం కదా.
మోగన్ కాదు మిల్కీ, మోహన్ చెప్పు.
జస్విత, పేదీప్, మోగన్,
మోగన్ కాదు, మోహన్.
మోహన్.
సో చూడండి, మిల్కీ కొంచెం పలకలేకపోతుంది. సో జోయల్ గారిని అయితే అన్నయ్య అని పిలదు, అయ్యా అని పిలుస్తుంది. ఏమని పిలుస్తావు? సో ఓకే ఫ్రెండ్స్, కొంచెం మా ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొంచెం షేర్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.